బీసీల పార్టీ పుట్టబోతుంది. మరి బీసీలు ఇప్పటికైనా నిద్ర లేస్తారా, అదే మత్తులో ఉంటారా? చూద్దాం ఒకసారి. బీసీల జనాభా ఉన్నది రెండున్నర కోట్ల పైనే. కానీ బీసీ ఎమ్మెల్యేలు, బీసీ మంత్రులు, బీసీ ఎమ్మెల్సీలు, బీసీ ముఖ్యమంత్రి ఈ సమైక్య ఆంధ్రప్రదేశ్లో లేడు, తెలంగాణ రాష్ట్రంలో లేడు. ముఖ్యమంత్రి అంటాడు ఏడా ఎన్నడూ కూడా అయ్యే పరిస్థితి లేదు ఈ అగ్రవర్ణ పార్టీల పెత్తనంలో. కాబట్టి ఇప్పటికైనా బీసీల అంటాడు సిగ్గు తెచ్చుకోవాలి. వాస్తవంగా చెప్పాలంటే ఎవరైతే రాజకీయ నాయకులుగా ఇప్పటికే ఎంపీలుగా, ఎమ్మెల్యేలుగా, మంత్రులు కొనసాగడం జరిగిందో ఈ దొంగలు జర నిద్ర లేవాలి, బీసీల కోసం పనిచేయాలి, బీసీల హక్కుల కోసం పోరాటం చేయాలి. బీసీలు రాజకీయంగా, విద్య, వైద్యం, ఉద్యోగం, ఉపాధి పరంగా వీళ్ళు ఏ విధంగా బీసీలు ముందడుగు వేస్తారు, బీసీలలో ఏ విధంగా చైతన్యం తీసుకురావాలని చెప్పి ఇప్పటికే మంత్రులుగా, ఎమ్మెల్యేలుగా, ఎమ్మెల్సీలుగా పనిచేసిన వాళ్ళందరూ కూడా సిగ్గు లజ్జ తెచ్చుకొని బీసీల భవిష్యత్తు కోసం, బీసీల భవిష్యత్ తరాల కోసం పనిచేయాల్సిన ఆవశ్యకత ఉంది. కానీ దొంగలకి కేవలం స్వలాభం, కుటుంబం, సొంత కుటుంబం, బంధుమిత్రులు తప్ప వేరే ఎవ్వరూ అవసరం లేదు. అందుకోసమే అగ్రవర్ణ పార్టీలు ఈరోజు చెలాయిస్తున్న పెత్తనం అంటే దశాబ్దాలుగా బీసీల్లో కొంతమంది ఉన్నటువంటి దొంగల వల్లనే, బీసీ నాయకులు అగ్రవర్ణ కులాల అడుగులకు మడుగులొత్తడం వల్ల డబ్బుకు ఆశపడడం, పదవులకు ఆశపడుతున్న నేపథ్యంలో ఈరోజు బీసీలు అత్యధిక మంది ఉన్నా ఈ రాష్ట్రంలో, దేశంలో బీసీల రాజ్యాధికారం అనేది ఎక్కడ కూడా జరగడం లేదు. ఈ దేశానికి స్వతంత్రమైన స్వతంత్రం వచ్చిన అనంతరం కానీ, లేదంటే ఈ రాష్ట్రానికి స్వతంత్రం వచ్చిన అనంతరం కానీ కాంగ్రెస్ పార్టీ ఒక బీసీని ప్రధానమంత్రిని చేయలేదు, లేదంటే ఒక బీసీని ముఖ్యమంత్రి చేయలేదు. వీళ్ళు బీసీల గురించి మాట్లాడతారు, నలభై రెండు శాతం రిజర్వేషన్లు అంటారు. బీసీల ఇంకా సిగ్గు లజ్జ లేకుండా ఈ నెలలో మళ్ళా కామారెడ్డిలో బీసీకి సంబంధించిన విజయోత్సవ సభ పెడుతున్నారు. అరే బీసీలో ఎవడన్నా సర్పంచ్ అయినారా ఒకడు మీ వల్ల? నలభై రెండు శాతం రిజర్వేషన్లు మీరు ఇచ్చిరా? బీసీ సర్పంచ్ అయిందా? బీసీ వార్డు మెంబర్ అయిందా? బీసీ చైర్మన్ అయిందా? బీసీ ఎంపీటీసీ అయిందా? బీసీ చైర్మన్ అయిందా? బీసీ జెడ్పీటీసీ అయిందా? బీసీ మున్సిపల్ చైర్మన్ అయిందా? ఏమైందని విజయోత్సవ సభ పెడుతున్నారా? సిగ్గు లజ్జ లేని నాయకులారా మీరు? ఏమైండ్రా బీసీలకు ఏమి ఇచ్చిర్రా మీరు? విజయోత్సవ సభ పెట్టడానికి మీరు ఏమి ఇచ్చిర్రు? చూద్దాం ఏంటి బీసీల పరిస్థితి. బీసీల జనాభా రెండున్నర కోట్ల పైనే, ప్రాతినిధ్యం మాత్రం పది నుంచి ఇరవై శాతమే. మెజార్టీ కులాలు గొల్ల, కుర్మ, ముదిరాజ్, పద్మశాలి, గౌడ్, మున్నూరు కాపులే. ఈ కులాలకు దక్కిన ప్రాధాన్యం కూడా అంతంతే. ఈ ఆరు కులాల మొత్తం ప్రాతినిధ్యం కలిపిన రెడ్ల కన్నా తక్కువే. ఈ అమ్మ జీవితం పాడైపోను, ఏం బతుకులరా బీసీలవి? బీసీలో లోపించిన చైతన్యమే రెడ్లకు వరం. అందుకే అన్నింటా రెడ్లదే హవా. ఇప్పటికైనా బీసీ కులాలు మేల్కొంటే ఓకే, లేదంటే మళ్లీ రెడ్లకు దాసోహం తప్ప తథ్యం. వారికి రాజకీయ బానిసలుగా మారడం ఖాయం. దళిద్రం ఏంటంటే ఈ బీసీలో కొంతమంది రాజకీయ నాయకులు ఈ బీసీ కులాలు ఎక్కువన్నాయని చెప్పి ఓ ఎమ్మెల్యే పదవి భిక్ష వేసినట్టు, ఓ మంత్రి పదవి భిక్ష వేసినట్టు వేసినా ఈ బీసీ నాయకులు కూడా మళ్ళీ బీసీల కోసం, బీసీల అభివృద్ధి కోసం ప్రయత్నం చేస్తలేరు. వాళ్ళకు మంత్రి పదవి ఉంటే, ఓ ఎమ్మెల్యే పదవి ఉంటే బీసీల ఉన్నతి కోసం పనిచేస్తలేరు ఈ దొంగలు. మళ్ళా అగ్రవర్ణ కుల నాయకుల సంఖ నాకుతున్నారు వీళ్ళు, మళ్ళీ ఆలెంబటే పోతున్నారు. అందుకోసమే బీసీల నుంచి ఎవడన్నా నాయకుడు పుట్టినా ఈ దొంగ కూడా మళ్ళీ వాళ్ళ దగ్గరికి పోతాడు. ఈ దొంగ ఏమంటే పోతే మళ్ళీ రెడ్డు దూరం అవుతారు, దొరలు దూరం అవుతారు అని చెప్పి ఈ బీసీల నాయకులు ఏమంటే పోతలేరు చాలా మంది బీసీలు. ఎందుకు అని అంటే ఈ బీసీ నాయకులుగా ఎదిగిన వాళ్ళు బీసీలను తరతరాలుగా మోసం చేస్తూనే ఉన్నారు, మోసం చేస్తూనే ఉన్నారు, మోసం చేస్తూ వస్తున్నారు. కాబట్టి తెలంగాణలో బీసీల జనాభా రెండు కోట్ల పైనే అయితే చట్టసభల్లో వారి ప్రాతినిధ్యం మాత్రం ఎంత ఉందంటే ఒకసారి పది నుంచి ఇరవై శాతమే. వాళ్ళ ప్రాతినిధ్యం అనేది చాలా తక్కువ. ఇక నవ్వి పోదురుగాక నాకేంటి సిగ్గు అన్నట్లుగా బీసీ కులాల్లోని ఒక కుల జనాభా అంతలేని రెడ్లు మాత్రం చట్టసభలో సగానికి పైగా సీట్లలో తిష్టవేయడం గమనార్హం. రాష్ట్రంలోని బీసీ జనాభా మెజార్టీ జనాభా బీసీలు కలిగిన కులాలు ప్రధానంగా ముదిరాజ్, మున్నూరు కాపు, గొల్ల కుర్మ, అదేవిధంగా గౌడ్స్, పద్మశాలీలే. తెలంగాణలో ప్రాంతాలను ప్రాంతాలను బట్టి వీరి జనాభా మారుతుంటుంది. అయినప్పటికీ ఈ కులాల పాపులేషన్ చాలా నియోజకవర్గాల్లో స్థిరంగానే ఉంది. రాష్ట్రంలోని బీసీ జనాభాలో ముదిరాజులు అప్పర్ హ్యాండ్ గానే ఉన్నారు. తెలంగాణలో వీళ్ళ పాపులేషనే అధికం. ముప్పై నుంచి ముప్పై ఐదు లక్షల వరకు వీరి జనాభా ఉంటుందని అంచనా. వీరి తర్వాత మున్నూరు కాపులది ఇరవై ఐదు నుంచి ముప్పై లక్షల వరకు జనాభా ఉన్నట్లు లెక్కలు చెప్తున్నాయి. ఇక గౌడ్స్ పాపులేషన్ రాష్ట్ర జనాభాలో ప్రాంతాలను బట్టి పది నుంచి పద్నాలుగు శాతం వరకు ఉండొచ్చని వివిధ రకాల నివేదికలు చెబుతున్నాయి. గొల్ల కుర్మల విషయానికి వస్తే ముప్పై నుంచి నలభై లక్షల మధ్య వీరి జనాభా ఉండనుంది. ఇక పద్మశాలీల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. తెలంగాణలో వీరి జనాభా కొన్ని నియోజకవర్గాల్లో గణనీయంగా ఉండగా మరికొన్ని నియోజకవర్గాల్లో మాత్రం తక్కువగానే ఉందని చెప్పాలి. ఉమ్మడి కరీంనగర్, మెదక్, అదేవిధంగా హైదరాబాద్, నల్గొండ జిల్లాలో వీరి ప్రభావం కల్పి కనిపిస్తుంది. ఆయా జిల్లాల్లో కలిపి వీరి జనాభాను తీసుకుంటే పద్దెనిమిది లక్షల వరకు ఈ ఈ కుల పాపులేషన్ ఉండొచ్చని లెక్కలు చెప్తున్నాయి. అయితే ఈ ఆరు కులాల జనాభా కోటిన్నర పైన ఉన్నప్పటికీ చట్టసభలో వీరి ప్రాతినిధ్యం మాత్రం రాష్ట్ర జనాభాలో ఐదు నుంచి ఎనిమిది శాతం ఉన్న రెడ్ల కన్నా తక్కువగానే ఉండడం కనిపిస్తుంది. పద్దెనిమిది లక్షల మంది జనాభా ఉన్న పద్మశాలి వర్గం నుంచి ప్రస్తుతం అసెంబ్లీలో ఒక్కరంటే ఒకే ఎమ్మెల్యే ప్రాతినిధ్యం వహిస్తుండడం గమనార్హం. ముదిరాజులు ముప్పై ఐదు నుంచి నలభై లక్షల జనాభా ఉండగా ముదిరాజులు ముప్పై ఐదు నుంచి నలభై శాతం జనాభా ఉండగా ఆ కులానికి శాసనసభలో చెప్పుకోదగ్గ ప్రాధాన్యమే లేకపోవడం దారుణం. గొల్ల కుర్మల జనాభా రాష్ట్రంలో ముప్పై ముప్పై లక్షల వరకు ఉంటుందని అంచనా. కానీ వారికి ప్రస్తుతం తెలంగాణ అసెంబ్లీలో చెప్పుకోదగ్గ సీట్లు దక్కకపోవడం బాధాకరం. ఇక మున్నూరు కాపు కులస్తుల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. బీసీ జనాభాలో వీరి పాపులేషన్ అధికమైనప్పటికీ వీరికి జనాభా తగినట్లు చట్టసభలో ప్రాతినిధ్యం దక్కకపోవడం శోచనీయం. అదే రెడ్లు మాత్రం మున్నూరు కాపు, ముదిరాజు, గొల్ల కుర్మ, పద్మశాలి, గౌడ్లు ఇలా ఏ కులంలోనితో పోల్చినా రాష్ట్రంలో వీరి జనాభా అన్ని కులాల కంటే తక్కువైనప్పటికీ అసెంబ్లీలు మొత్తం రెడ్ల రాజ్యమే కావడం గమనార్హం. బీసీలోని మెజార్టీ జనాభా కలిగిన కులాల్లో చైతన్యం లేకపోవడం వల్లే రాష్ట్రంలో రెడ్ల పెత్తనం నడుస్తుందనేది వాస్తవమైన విషయం. బీసీ కులాల్లో ఉన్న అనేకతే రెడ్ల అజమాయిషి రాజకీయ కొనసా కొనసాగింపుకు బాటలు వేస్తుంది. అందువల్ల ఇప్పటికైనా సబ్బండ బీసీ కులాల్లో చైతన్యం వస్తే తప్ప ఇక ముందు కూడా చట్టసభల్లో వారి ఉనికి కష్టంగానే కనిపిస్తుంది. కాబట్టి ఈ దొంగలు ఎట్లా పనిచేయరు, ఈ దొంగలు పనిచేయరు. కాబట్టి ఇప్పుడైనా తీన్మార్ మల్లన్న ఒక ఉద్యమాన్ని తీసుకొచ్చిండు. భార ఇప్పుడు భారతదేశంలో కావచ్చు, ఈ తెలంగాణ రాష్ట్రంలో బీసీల చైతన్యం కోసం ఆయన పనిచేస్తున్నాడు. చట్టసభలో కూడా ఆయన ఎమ్మెల్సీగా వెళ్ళిండు. చట్టసభలకు వెళ్తే చట్టసభలో మాట్లాడితేనే మన వాదనకు బలం చేకూరుతుందని రాజకీయాల్లో ప్రవేశించి ఎమ్మెల్సీగా ఆయన బాధ్యతలు చేపట్టి ఈరోజు చట్టసభలో కూడా బీసీల కోసం ఆయన ప్రశ్నించడం జరుగుతుంది. అయితే బీ తీన్మార్ మల్లన్న గురించి అనేక మంది రాజకీయ నాయకులు అనేక మాటలు మాట్లాడతారు, రోత మాటలు మాట్లాడతారు. తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీ నుంచి విజయం సాధించినావు, నువ్వు కాంగ్రెస్ పార్టీకి నీ పదవికి రాజీనామా చేయంటారు. సిగ్గులేని దద్దమ్మలు. అరే తీన్మార్ మల్లన్న రాజీనామా కాదురా, మీరు ఇచ్చిన హామీలు ఎన్ని ఉన్నాయి? అది టీడీపీ గతంలో కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, మీరు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చినాయండి. మీకు సిగ్గు లజ్జ అనేది ఉంటే మీరు రాజకీయ పదవుల్లో కొనసాగుతారా? మీకంటే దొంగన తీన్మార్ మల్లన్న? మీకంటే లంగన తీన్మార్ మల్లన్న కాదు కదా. కాబట్టి బీసీల కోసం పోరాటం చేసినటువంటి తీన్మార్ మల్లన్న ఈరోజు ఏకాకిని చేసే ప్రయత్నం ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతుంది. ఆ ఇతర కులాలకు సంబంధించిన నేతలకు, అగ్రవర్ణ కులాలకు సంబంధించిన నేతలకు ఈరోజు బీసీ కులాల్లోని కాంగ్రెస్ పార్టీలో ఉన్నవాళ్ళు, బీసీ కులాల్లోని బీజేపీలో ఉన్నవాళ్ళు, బీసీ కులాల్లోని ఇతర పార్టీలో ఉన్నవాళ్ళు, బీఆర్ఎస్ పార్టీలో ఉన్న వాళ్ళందరూ కూడా ఈరోజు తీన్మార్ మల్లన్న పైన విమర్శనాస్త్రాలు సంధించడం జరుగుతుంది. ఒక మీడియాలో మొత్తం ప్రత్యేకంగా తీన్మార్ మల్లన్న గురించి వ్యతిరేక వార్తలు ప్రసారం చేసే ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఈ రోజు ప్రభుత్వాన్ని ఏదైతే ప్రశ్నించడం జరుగుతుందో రఘు లాంటి జర్నలిస్ట్ ఈ రోజు ఆయన జైల్లో వేసే పరిస్థితి నెలకొంది. దీనికి కారణం ఏంటంటే నేపాల్ లాంటి దేశాల్లో ఏదైతే ఏవైతే సామాజిక మాధ్యమాలను అణచివేసే ప్రయత్నం చేయడం జరిగిందో ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కూడా అదే తంతు జరుగుతుంది. అందుకోసమే యూట్యూబ్ ఛానళ్ళు ట్యూబులు అని చెప్పి ఆ ట్యూబులు అని చెప్పి ఎన్నికల కంటే ముందు, సీఎం కాకముందు ఈ సామాజిక మాధ్యమాలే ఈ దేశాన్ని, రాష్ట్రాన్ని రక్షిస్తాయి. ఎందుకంటే టీవీలు, ప్రధానమైన పేపర్లు మొత్తం అధికార పార్టీకి అమ్ముడు పోయని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ఈ రోజు ముఖ్యమంత్రి అయిన తర్వాత యూట్యూబ్ ఛానల్ కానీ సామాజిక మాధ్యమాలు ఈయనకు పడతలేవు ఈయనకు. ఎందుకంటే అధికారం వచ్చింది కాబట్టి, ఈయన అధికారంలో ఉన్నాడు కాబట్టి, ఇలా తప్పులు ఉంటాయి కాబట్టి, ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చడం లేదు కాబట్టి ఈ సామాజిక మాధ్యమాలు ప్రశ్నించడం జరుగుతుంది. కాబట్టి ఈ రోజు సామాజిక మాధ్యమాలు అంటే రేవంత్ రెడ్డికి పడతలేదు, తలనొప్పి వస్తుంది. కాబట్టి ఈ సామాజిక మాధ్యమాల పైన, యూట్యూబ్ల పైన విమర్శలు, ఈ తీన్మార్ మల్లన్న పైన, అదేవిధంగా రఘు పైన ఈ రోజు ఇతర పార్టీలకు సంబంధించిన నాయకులందరూ కూడా విమర్శలు చేయడం జరుగుతుంది. కానీ దొంగనే దొంగ అన్నట్లుగా ఉంది ఈ రోజు తీన్మార్ పైన, అదేవిధంగా రఘు పైన విమర్శలు చేయడం అనేది సుస్పష్టం.